హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈరోజు మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళి చిక్కుడుకాయలు తెచ్చారు. ఇవి అయితే ఈ సీజన్లోనే కదా స్టార్టింగ్ వచ్చేది. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఇట్లా ఒలుసుకున్నాను. ఒలుసుకొని చిక్కుడుకాయ టమాటా ఎగురేద్దాం అనుకుంటున్నాను. చూడండి, చాలా జాగ్రత్తగా ఒలుసుకోవాలి, లేకపోతే వెజ్ కాస్త నాన్ వెజ్ అయిపోతుంది. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా తీసేసుకొని ఇట్లా రెండు ముక్కలుగా చేసేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి నా స్టైల్లో అయితే. ఇవన్నీ నేను గిన్నెలోకి తీసుకొని ఇవన్నీ ఉడకపెట్టుకోవాలి. ఇందులో నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను బాయిల్ చేయడానికి. ఇవి ఒక 2 పొంగులు వస్తే సరిపోతుంది. చూడండి, ఇట్లా అయితే ఉడికిపోయినట్టు తీసి నేను చల్లారడానికి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో ఒక నేను 3.5 స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అందులో కొంచెం తాలింపు దినుసులు వేస్తున్నాను. అవి కొంచెం వేగినాక నేను ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కోసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అదిగోండి, లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఉడుకుతున్నాయి. మీలో ఎవరన్నా ఇలా తింటారా? చిక్కుడుకాయ ఉడికాక గింజలు తీసుకొని నేను తింటాను. చిన్నప్పుడు మా అమ్మ ఉడికిచ్చి పక్కన పెడితే నేను ఇట్లా గింజలు తీసుకొని తినేదాన్ని. అవి చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎవరన్నా ఇలా చేస్తారా? చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు నేను చిక్కుడుకాయ ముక్కలు ఇందులో యాడ్ చేస్తున్నాను.
అందులోకి నేను 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుందండి మనం ఉడికిచ్చినా సరే. ఇట్లా 2 మినిట్స్ అట్లా మనం ఫ్రై చేసినాక మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేయాలి. తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి అడుగంటకుండా. ఈ కర్రీ అయితే రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం మసాలాలు అయితే ఏం యాడ్ చేయము, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. విలేజ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలానే చేసి చూపించాను. చూడండి, ఇప్పుడు నేను టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి.
ఒక మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చేసాను. 2 మినిట్స్ తర్వాత నేను ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. సరిపోతాయి ఆ వాటర్ అయితే. ఆ వాటర్లోనే మొత్తం మగ్గిపోవాలి. వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు ఉంచుకోవాలి. మీకు నచ్చినట్టయితే ఇందులో లాస్ట్లో కొంచెం గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదు. కర్రీ అయితే సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.